ఓం శ్రీ మాతృ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. కన్నతల్లి వలె మేలు చేసే కరక్కాయ. ఈ కరక్కాయ వచ్చేసి మొత్తం ఏడు జాతులుగా ఉన్నాయి. అంటే ఏడు రకములుగా ఈ ఫలాలను ఇచ్చేటువంటి చెట్లు అనేవి ఉన్నాయి. అంటే ఇక్కడ వచ్చేసి ఈ చిన్న సైజు కరక్కాయలు, ఇటు చూస్తే ఈ పెద్ద సైజు కరక్కాయలు, ఇవి ప ఎండినవి ఈ రెండు రకములు, ఇవి పచ్చివి రెండు రకములు. అయితే ఇక్కడ సుఖ విరోచనానికి, శరీర బలానికి, మోకాల నొప్పులకు అద్భుతంగా పనిచేస్తాయి ఈ కరక్కాయలు. ఇందులో ఈ చిన్న రకము చాలా మేలు చేస్తాయి ఈ పెద్ద రకం కంటే. అమృతీకరణ ఈ చిన్న కాయలలోనే ఎక్కువగా ఉంటుంది. వీటిని తీసుకొచ్చుకోండి. ఈ విధమైనటువంటి కాయలను తీసుకొచ్చుకొని ఇట్లా ఒకరోజు మామూలుగా ఎండించుకోండి. ఎండించుకున్న తర్వాత వీటిని ఈ కరక్కాయలను పెచ్చులు కొట్టండి. అంటే ఈ కాయను పగలగొడితే లోపల విత్తనాన్ని వేరు చేయండి. ఈ విధంగా వేరు చేసినటువంటి ఒక పావు కిలో తీసుకోండి. ఇవి పెచ్చులను, కరక్కాయ పెచ్చులను ఒక పావు కిలో తీసుకోండి. ఒక పావు కిలో జీలకర్ర తీసుకోండి. ఇది దేని దానికే దోరగా వేంపి పౌడర్లు చేయండి. అదొక పావు కిలో పౌడరు జీలకర్ర, ఇదొక పావు కిలో కరక్కాయ పెచ్చుల యొక్క పౌడరు పావు కిలో. ఈ విధంగా చూర్ణం చేసి ఈ చూర్ణం లోపల కల్వంలో వేసి చూర్ణము రెండింటిని కలిపేసి మెత్తగా నూరుకొని అల్లం రసముతోటి కుంకుడు గింజంత మాత్రలు కట్టుకోండి. సుఖ విరోచనం కావాలనుకున్న వారు ఉదయం రెండు, సాయంత్రం రెండు వేసినట్టయితే, వేసుకొని గోరువెచ్చని నీళ్లు అనుపానంగా తాగినట్టయితే రోజు రెండు సార్ల మోషన్ అంటే లెట్రిన్ అనేది మొత్తం ఫ్రీగా వచ్చేస్తుంది. కడుపులో ఉన్నటువంటి విషపు నీరు కూడా పూర్తిగా నివారించబడుతుంది. ఈ విధంగా చేసుకున్న వారికి మలబద్ధక సమస్య అనేది పూర్తిగా నివారించబడుతుంది. పదిహేను రోజులు ఈ విధంగా పాటించండి. ఒక మూడు రోజులు గ్యాప్ ఇవ్వండి. మళ్ళీ పదిహేను రోజులు పాటించండి, ఒక మూడు రోజులు గ్యాప్ ఇవ్వండి. ఈ విధంగా చేసుకుంటుండండి. మీకున్నటువంటి ఒంట్లో వ్యర్థాలు, మలినాలు అన్నింటినీ తీసేయబడతాయి. అయితే ఇది గర్భిణీ స్త్రీలకు ఇవ్వకూడదు ఈ ఔషధాన్ని. అయితే మోకాల నొప్పులకు వచ్చేసి ఇవే పెచ్చులను తీసుకొచ్చి మెత్తం పౌడర్ చేసి బెల్లంలో నూరి కుంకుడు గింజంత పరిమాణం ఉదయం సాయంత్రం ఇస్తూ ఉంటే మోకాల నొప్పులు కూడా పూర్తిగా నివారించబడతాయి. ఇక ఫైల్స్ ఉన్న వారికి కూడా ఇదే విధంగా కూడా ఉపయోగపడుతుంది. ఆ అర్షములు ఉన్న వారికి దీన్ని వచ్చేసి ఈ యొక్క పెచ్చులను ఆవు మూత్రంలో మూడు రోజులు నానించి తర్వాత ఎండించి పౌడర్ చేసి దానికి తగినంత బెల్లం సమానంగా కలిపేసి మొత్తము ఈ యొక్క లేహ్యంలాగా నూరుకొని ఉదయము అర్ధతులము, సాయంత్రం అర్ధతులం వరకు అంటే ఒక పోకకాయ పరిమాణము ఇస్తూ ఉంటే ఆ రక్తములు కానీ ఫైల్స్ కానీ పూర్తిగా నివారించబడతాయి. ఈ కరక్కాయ అనేది తాజా తీసుకుని ఒక ఆరు నెలలు మాగినాక ఉపయోగించుకున్నట్టయితే ఇంకా చాలా మంచిది. ఇది ఇది మా అనుభవయోగము. ఉపయోగించుకునే వారు ఉపయోగించుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.